ఇప్పుడైతే మెగా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ కలిసిపోయారు కానీ గతంలో ఈ రెండు ఫ్యామిలీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉండేది. పైకి బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం ఆధిపత్య పోరు కోసం గట్టిగానే ఈ రెండు ఫ్యామిలీలు పోరాడతా పోరాడాయి. ముఖ్యంగా నందమూరి నటసింహం balakrishna అవకాశం చిక్కినప్పుడల్లా మెగా ఫ్యామిలీ మీద తన అక్కసును వెళ్లగక్కేవారు. చివరి చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సమయంలో ఆయనపై balakrishna ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. రాజకీయాలు అంటే ఎమోషన్ కాదు. అమితాబ్ బచ్చన్ రాజకీయాల్లోకి వచ్చి ఏం పీకాడు? గొప్ప నాయకుడిని ఓడించి పార్లమెంట్కి వెళ్లాడు. అక్కడ ఆటోగ్రాఫ్ ఇవ్వడమే సరిపోయింది. చిరంజీవి కూడా అంతే. రాజకీయాల్లో అందరూ రాణించలేరు. మా బ్లడ్ వేరు బ్లీడ్ వేరు అంటూ చిరంజీవి స్థాయిని తగ్గించి మాట్లాడారు. తన అన్న చిరంజీవి మీద balakrishna చేసిన వ్యాఖ్యలపై మెగా బ్రదర్ నాగబాబు అప్పట్లో గట్టిగానే కౌంటరిచ్చేవారు. బ్లడ్, బీడ్ అనేది జంతువులకు మాత్రమే ఉంటుంది. అమితాబ్, చిరంజీవిని విమర్శించే స్థాయి నీది కాదంటూ balakrishnaపై నాగబాబు అప్పట్లో వరుస వీడియోలు చేశాడు. ఇక ఆ తరువాత కూడా balakrishna మెగా ఫ్యామిలీపై తన విమర్శలను కొనసాగించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సహాయంతో అధికారంలోకి వచ్చింది టీడీపీ. ఆ తర్వాత చివరి జరిగిన పరిణామాలతో పవన్ ఎవరో తనకు తెలియదని balakrishna సెటైర్ వేశారు. జనసేన సభకు వెళ్లేవారే అలాగా జనం అంటూ balakrishna హేళనగా మాట్లాడారు. రాజకీయాల్లోకి చాలామంది నటులు వచ్చారు, నామరూపాలు లేకుండా పోయారు, అడ్రస్ లేకుండా పోయారని చెప్పి కాస్త ఘాటుగానే స్పందించారు. అయితే balakrishna ఈ వ్యాఖ్యలు మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి చేశారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. చిరంజీవి గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆయన తన పార్టీని ముందుకు నడిపించలేకపోయారు. దీంతో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. ఆ తర్వాత చిరంజీవి క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. దీనిలో భాగంగానే చిరంజీవిని ఉద్దేశించి balakrishna ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం balakrishna చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ పై చంద్రబాబు మోసం మరోసారి బయటపడింది. విశాఖ మోడీ సభలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై కనీసం ప్రస్తావించని సీఎం చంద్రబాబు స్టీల్ ప్లాంట్ను ఆదుకోవాలని ప్రధానికి కనీస విజ్ఞప్తి కూడా చేయలేదు. పద్నాలుగు వందల రోజులకు పైగా స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యమం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కాపాడతానని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఎన్నికల తర్వాత స్టీల్ ప్లాంట్ అంశాన్ని చంద్రబాబు పక్కన పెట్టేశారు. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ గనుల గురించి ప్రస్తావించిన చంద్రబాబు స్టీ విశాఖ స్టీల్ ప్లాంట్ గనుల గురించి మాత్రం ప్రస్తావించలేదు. ప్రధానికి అపాయింట్మెంట్ ఇప్పించాలని కార్మికులు కోరినా కూడా చంద్రబాబు పట్టించుకోలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ చంద్రబాబు తీరని ద్రోహం చేశారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాని మోడీ వద్ద కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ ఊసెత్తని చంద్రబాబు మిట్టల్ స్టీల్ ప్లాంట్కు మాత్రం ఐరన్ఓర్ సప్లై చేసేందుకు పైప్లైన్ పైప్లైన్స్ వేసేందుకు అనుమతించాలని మోడీని చంద్రబాబు కోరారు. స్టీల్ ప్లాంట్కు ఐరన్ ఓర్ అడగకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ఐరన్ ఓర్ సప్లైకు పైప్లైన్లను చంద్రబాబు అడిగారు. రైల్వే జోన్పై అబద్ధాలు చెప్పిన చంద్రబాబు గత ప్రభుత్వం భూమి ఇవ్వలేదంటూ ప్రధాని సభలో పచ్చి అబద్ధాలు చెప్పారు. మొత్తం పెట్టుబడులు తానే తీసుకొచ్చానంటూ చంద్రబాబు అబద్ధాలు పలికారు.